సెట్ అయిపోకు, నేను వచ్చింది నీకోసం కాదు, నీకోసమే.
నా కోసమా?
Happy birthday.
Thank you so much. నా కోసం ఇన్ని బొకేలా?
యాక్చువల్లీ ఇంకా తెద్దాం అనుకున్నా, కానీ ఏరియాలోనే ఉన్నాయంట.
బోడి బొక్కేలు తెచ్చి నీకు ఐస్ పెట్టాలని చూస్తున్నాడు, నమ్మొద్దు.
అదా డైలాగ్ వేస్తుందని తెలుసు, అందుకే ఐస్ కాదు కీస్ తెచ్చా.
ఈసేంటి?
స్మాల్ గిఫ్ట్ నీకోసం.
ఇది నా ఫేవరెట్ కలర్ కూడా.
స్వాతి, Swathi, ఏ ఆపవే.
Shit, I can't believe it. Oh my God.
ఎవరు పడితే వాళ్ళు గిఫ్ట్ ఇస్తే తీసుకుంటావా? సిగ్గులేదా? మాకు ఏ గిఫ్ట్ లో అక్కర్లేదు.
Luggage luggage paying guest paying guest లా ఉండు. మా ఫ్యామిలీ మ్యాటర్స్ లో ఇన్వాల్వ్ అవ్వద్దు. అసలు బెంజ్ వాల్యూ తెలుసా నీకు?
అంకుల్,
అమ్మా, నువ్వు ఇంత ప్రయోజకురాలు అవుతావని ఊహించలేదమ్మా. చూడు బెంజ్ బాబు, నువ్వు బెంజ్ కారు బహుమతికి ఇచ్చావంటే నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంటుందో నేను ఎక్స్పెక్ట్ చేయగలను. నీలాంటి బిలీనర్ బయట ఉండకూడదు. ఎవడైనా వచ్చి ఎగరేసిపోతాడు. లోపలికి వచ్చి మీరు కూడా రండి. రా బెంజ్ బాబు రా. ఇదంతా నా కష్టార్జితం, my own. కూర్చో. ఇప్పుడు చెప్పమ్మా, ఈ కార్ ఏంటి, బెలూన్స్ ఏంటి, బొకేలు ఏంటి?
అంటే అంకుల్, నేను స్వాతిని లవ్ చేస్తున్నాను, మీరు ఒప్పుకుంటే.
అర్థమైంది. ఒకసారి మా ఆవిడ బ్యాక్ చూడు, మామూలుగా ఉండదు.
ఏమండి?
డాడీ,
లగేష్ పక్క తప్పుకో. నీ బ్యాక్ లో ఉన్న మన ఫ్యామిలీ ఫోటోలో ఉన్న ఖాళీ సీట్ ను చూడమని చెప్తున్నా బాబు. నువ్వు ఆ ఖాళీ సీట్ ను ఫుల్ఫిల్ చేస్తే అదిరిపోద్ది బాబు.
Oh thanks uncle, thank you so much, it's my pleasure uncle.
ఈ ఓవర్ యాక్టింగ్ అంతా ఫ్యాక్టరీ కోసమేగా.
నాది నాది ఓవర్ యాక్టింగ్?
ఎస్.
మీ అందరికీ ఎలా కనపడుతున్నానా? నా కార్ కీస్ ఇచ్చేయండి, వెళ్తున్నా.
లగేష్ బాబు అంత నేచురల్ గా పర్ఫార్మ్ చేస్తుంటే నీకు ఓవర్ యాక్షన్ అనిపిస్తుందా? జలస్ బాబు, she's feeling jealous. Leave her అయితే.
It's okay uncle.
బాబు నేను రౌండ్ వేసుకో.
డాడీ,
ఏమండి?
లగేష్, మనకు బెంచ్ కారు ఉన్నట్టు కాలనీలో అందరికీ తెలియక్కలేదా? అందుకే దీంతో రౌండ్ వేసి రమ్మంటున్నాను. ఏం బాబు నీకు ఓకేనా?
అంటే నాకు అర్జెంట్గా మీటింగ్ ఉంది, నేను మళ్ళీ వస్తాను.
ఓకే బాబు, కమిట్ ఎర్లీ.
ఏమండి, బాబు వచ్చాడు.
ఎవరు, చంద్రబాబు?
బెంచ్ బాబు.
బెంచ్ బాబా, కమాన్ బాబు.
Hi uncle, hi aunty.
అవును.
Hello
Uncle, if you don't mind, మీ అమ్మాయిని కొంచెం బయటికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
ఫుల్ నైటా వన్ అవరా?
ఏమండి?
daddy.
Luggage, full night pub లో గడిపొస్తారా లేకపోతే వన్ అవర్ డిన్నర్ చేసి వస్తారా? నా క్లారిటీ కావాలి కదే.
ఓ వన్ అవర్ చాలండి. దా.
కుదరదు. అయినా ఈ రోజు మనం గండిపేట చెరువు దగ్గర ఎండిపోయిన చెట్లకి నీళ్లు పోద్దాం అనుకున్నాం కదా, మర్చిపోయావా?
లగేష్, నీతో తిరిగితే చెట్లు కాదు, నా కూతురు ఎండిపోద్ది.
అయ్యో
Thanks uncle, మీ దగ్గర నుంచి ఎంత కోఆపరేషన్ ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా.
నా కోఆపరేషన్ ఏం చూసావు, మా అమ్మాయి కోఆపరేషన్ చూస్తే తట్టుకోలేవు బాబు.
ఎంతకీ మీ అమ్మాయి కదా? చిచి, ఇంకో పది నిమిషాలు అంటే మీ భాష నాకు అంటునేటట్టు ఉంది. ఎంతకీ మీ అమ్మాయి ఫ్రెష్ అయిందా లేదా అని అడుగుతున్నాను.
ఓ అదే, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రావే.
నువ్వేం చేస్తున్నావో తెలుసా?
లవ్ చేస్తున్నాను. అయినా లవర్స్ నాకు పార్కులకి వెళ్తాం, పబ్లికి వెళ్తాం, ఎక్కడికైనా వెళ్తాం, నీకెందుకే?
అది రాదు, రానివ్వను.
లగేష్, మాకు బెంచ్ బాబు దొరికాడని నీ ఏడుపు.
ఆహా
కావాలంటే నీ రేంజ్ కి అంబాసిడర్ గారిని ఎత్తుక్కో.
నేను రెడీ.
వెళ్ళమ్మా,
Shall we?
Yes,
cute couple, enjoy బాబు.
bye.
నువ్వు వెళ్ళి ఎండిపోయిన చెట్లకి నీళ్లు పోసుకోమ్మా.
బెంజిబాబు వచ్చాడు. బెంజిబాబు ఈసారి ఏం గిఫ్ట్ తెచ్చాడో చూద్దాం.
కార్లో ఉన్నాయి, ఇంకా కార్లో ఉన్నాయి.
అవునా?
Thank you so much.
Bench బాబు ఎంత మంచోడో కదండి.
Thank you అమ్మా, బ్యాగులు చాలా బరువుగా ఉన్నాయి.
హలో,
అనయ్య, అన్ని చోట్ల వెతికాను, కానీ దివ్య ఎక్కడ కనిపించలేదన్నయ్య.
ఎక్కడికి వెళ్ళింద్రో? అంత ఈజీగా దొరికితే మజా ఏముందిరా? బెంగళూరు కాకపోతే చెన్నై, చెన్నై కాకపోతే ముంబై. అది ఎక్కడున్నా చావు దాని వెనకాలే ఉండాలా?
అంకుల్, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి.
ఆ బెంజ్ బాబు థియేటర్ ఫ్రాడ్ అంటావు అంతేగా?
నేను అతని క్యారెక్టర్ గురించి కాదు, పెరిగిన కంట్రీ గురించి చెప్పాలనుకుంటున్నాను.
చెప్పు.
అక్కడ అన్ని ఫాస్ట్, లవ్, బ్రేకప్ అన్ని. అతని మైండ్ మారేలోపే స్వాతితో మ్యారేజ్ ఫిక్స్ చేయండి.
Got it, marriage fix.
Swathi. Oh hi uncle.
Hi ఎవరా నువ్వు?
నమస్తే అంకుల్.
నీకు నేను అంకలేంటి?
Uncle, he's Mister Kondaiah, my manager.
Yeah. ఈ కొండిగాడి ఫేస్ చూస్తే డ్రైవర్ లా ఉన్నాడు, ఈడు మేనేజర్ ఏంటి?
వీడు పెద్ద ప్రభాస్ మరి బల్లి గుడ్డు ఫేస్ వీడును.
అంటే అంకుల్, నేను ఊళ్ళో లేనప్పుడు మీకు అందుబాటులో ఉంటాడని పరిచయం చేద్దాం తీసుకొచ్చాను. He's good worker.
రేపటి నుంచి వీణు కూడా వాడుకోవచ్చు అన్నమాట.
Hi Karthik, ఎప్పుడు వచ్చావు?
హాయ్. ఇప్పుడే ఇప్పుడే
అంకుల్ చెప్పండి చెప్పండి.
బెంజిబాబు, మీరు అర్జెంటుగా మీ అమ్మని నాన్నని పిలిపించాలి.
అమ్మ నాన్న.
రెండు రోజుల్లో పెళ్లికి మంచి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పారు.
ఇదంతా నీ స్కెచ్చా?
మా పెంజిబాబు రియాక్ట్ అయ్యాడంటే అర్థం ఉంది, ఈ గంజిగాడు ఎందుకు రియాక్ట్ అయ్యాడు? అల్లుడు గారు, మీకు బంపర్ ఆఫర్. మీరు మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మా ఆవిడ ఫ్రీ.
ఏమండి?
లగేష్, విదేశాల్లో పని మనుషులకి వంట మనుషులకి వేలాది డాలర్లు ఇస్తారు. వెళ్తే అవన్నీ సేవ్ చేయొచ్చు, మన అకౌంట్లో వేసేయచ్చు. అల్లుడు, రెండు రోజుల్లో ఈ పెళ్లి అయిపోవాలి.
నేను ఒప్పుకోను.
నువ్వే కొన్ని ఒప్పుకోవడానికి.
చూడండి మేడం, పండు లాంటి మిమ్మల్ని పడేయడానికి మీరు ఆగండి బాస్. పండు లాంటి మిమ్మల్ని పడేయడానికి రాయలాంటి దీన్ని వాడుకున్నాడు. అసలు స్ట్రేట్ ఫార్వర్డ్ చెప్పాలంటే మా బాస్ మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు.
I can't believe this. నేను నమ్మను బాబు, ఇది నిజమా?
సారీ బాస్, ఓపెన్ అయిపోయాను.
నేను ఓపెన్ అయిపోతే బెటర్. అవును అంకుల్, నేను ప్రేమిస్తుంది స్వాతిని కాదు, దివ్యని.
What
You selfish. మా సాల్ట్ మా సాంబార్ మాకే ఎన్ని పోటు పొడుస్తావా?
అంకుల్, నేను చెప్పే అంకుల్ పొడిచింది నేను కాదు, తను.
సారీ అంకుల్, మీ అమ్మాయిని గోకితే ఈ అమ్మాయి రియాక్ట్ అవుద్ది అనుకున్నాను, కానీ ఇలా మీ ఫ్యామిలీ అంతా కనెక్ట్ అవుద్దని ఎక్స్పెక్ట్ చేయలేదు.
బాబు, ఇప్పుడు ఈ గిఫ్ట్లన్నీ అమ్మాయికి ఇచ్చేయాలా?
మీరే ఉంచుకోండి అంకుల్.
Thanks.
దివ్య, హే దివ్య,
ఏమే, అమ్మాయి అడగలేదు, గిఫ్ట్స్ అడగలేదు, ఏ అడిగను చూసుకుందాం పద.
దివ్య ఆగు. చూడు దివ్య, నేను ఫస్ట్ టైం చూడగానే ఇష్టపడ్డాను. అప్పుడప్పుడు కనిపించే పిచ్చుకలు, ఎప్పుడు కనిపించిన రామచిలుకల మీద నువ్వు అంత ప్రేమ చూపిస్తుంటే నన్ను లవ్ చేస్తే ఇంకెంత ప్రేమిస్తావు నాకు అర్థమైంది. నీకోసం ఫ్యాక్టరీనేంటి, దేన్ని నన్ను వదులుకోవడానికి రెడీ.
ప్రతి ఎదవ అమ్మాయిని పడేయడానికి ఇదే చెప్తాడు. నేను నమ్మను. అన్నీ సర్దుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నీకు విషయం తెలుసా, నువ్వు అంత ఈజీగా పడిపోతే నాకు కూడా పెద్ద కిక్ ఉండదే. నువ్వు పడేంత వరకు నీ వెంట పడుతూనే ఉంటా.
నాన్న.
బాయ్.
ఎంతసేపు మొక్కల్ని పిల్లల్ని ప్రేమించడం కాదు, కొంచెం మాలవ్ గురించి కూడా పట్టించుకోవచ్చుగా.
చిక్కుడు చెట్టు అంత బాడీ పెరిగింది కానీ చింతకాయ అంత బ్రెయిన్ పెరగలేదు సార్ మేడంకి.
కొండ
మీరు ఫీల్ అవ్వకండి సార్. మేడం మ్యాటర్ ఏంటంటే ఈ మొక్కలు తుప్పలు నమ్ముకుంటే మీకు ఏమొస్తుంది మేడం? మహా అయితే పూలు కాయలు. అదే ఈ ఫారెన్ మొక్కలు నమ్ముకున్నారనుకోండి, తెల్ల తెల్ల పిల్లకాయలు. మీరు ఆ యాంగిల్ మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చుగా.
ఏయ్, నేను ఒక్కసారి కాన్సన్ట్రేట్ చేస్తేనే నీ ఫ్యాక్టరీ మూతపడింది. మళ్ళీ ఇంకోసారి కాన్సన్ట్రేట్ చేస్తే ఇద్దరిని నిర్భయ యాక్ట్ కింద బుక్ చేయిస్తా.
అయ్యో బాబోయ్, ఈ మధ్య హీరోలు కూడా పంచ డైలాగులు వేసేస్తున్నారా?
Get lost.
Last ఏంటే
సార్ నిర్భయ యాక్ట్ అండి సార్. అసలే మన కంట్రీలో చట్టాలు చాలా స్ట్రాంగ్ గా తయారయ్యాయి.
ఆకలితో ఉన్న పులికి జింక పిల్ల దొరికినట్టు భలే దొరికేవే. ఎక్కు, అరవకుండా కూర్చో. ఎవర్రా నువ్వు?
ఎరా, నువ్వు ఒక పులి, ఆ అమ్మాయి ఒక జింక పిల్ల, మరి నేనెవరనరా? హంటర్నే. రేయ్, ఆ అమ్మాయితో నాకు చాలా పని ఉంది, మర్యాదగా దొబ్బేయండి.
రే, నేనెవరో తెలుసా? నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా?
తన్నులు తినే ముందు ప్రతివాడు చెప్పే ఫస్ట్ డైలాగ్ ఇదేరా. అయినా ఫోర్ గ్రౌండ్ లో నన్ను వదిలేసి బ్యాక్ గ్రౌండ్ గురించి మాట్లాడతావేంట్రా పిచ్చనా కొడక?
అంత పోటుగాడివా? నిన్ను వేసేసిన తర్వాతే దాన్ని తీసుకెళ్తా. వేసేయండిరా.
ఏంట్రా ఏసేది?
వాడు శివారెడ్డి గారి తమ్ముడన్నా, ఏసేద్దాం.
తెలుసు.
మరి వాడెవడు?
అమ్మాయి ఫ్రెండ్ ఏమో.
ఫ్రెండ్ అంటే వద్దు వదిలే అని బతిమాల్తాడు, వినకపోతే పోలీసులకి ఫోన్ కొడతాడు. కానీ కసితో కొడుతున్న వీడిని చూస్తుంటే ఖచ్చితంగా దివ్యాని ప్రేమించిన వాడే ఉంటాడు.
నానా మీరు
రా.
నానా అది కాదు.
ఇంకేం మాట్లాడుకో, పద.
సార్, ఫ్యాక్టరీ కోసం వచ్చి ఫ్యాక్షన్ కూడా లేండి సార్. పైగా అమ్మాయి వెనకాల పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నట్టుంది.
నేను ఇండియా వచ్చింది ఫ్యాక్టరీ కోసం కాదు, దివ్య కోసం. దివ్య చేత మన ఫ్యాక్టరీ మీద కేసు పెట్టించింది నేనే, వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి ఇక్కడికి రప్పించింది నేనే, తనని ఊరికి తీసుకెళ్లేలా చేసింది నేనే, రేపు దానికి కాబోయే మొగుడిని కూడా నేనే.
దివ్య రామ్మా.
రేయ్, ఒక ఆడపిల్లని జాగ్రత్తగా చూసుకోలేకపోయావు, నువ్వే మగాడివిరా?
రాయ్, మగాడంటే కడుపుతో ఉన్న పెళ్ళాన్ని పుట్టింట్లో దిగబెట్టేవాడే కానీ మీలా నట్టింట్లోంచి గెట్టేసేవాడు కాదు.
నాన్న, ఆపండి నాన్న, ఆపండి మావయ్య. ఇందుకే నేను వెళ్ళిపోయింది. ఇంకోసారి మీరు గొడవ పడితే నేను పారిపోను, చచ్చిపోతాను.
అది కాదమ్మా.
రేయ్, దాన్ని లేపేద్దాం అనుకుంటే మధ్యలో వాడెవడరా?
తెలీదన్నా, కానీ వాడు కొడితే ఇలా నవారు పడుతున్నా.
అంతా పోటుగాడా?
వాడితో పెట్టుకుంటే నువ్వు కూడా రైస్ ని జ్యూస్ లాగా తాగాల్సి వస్తుంది.
రేయ్, అసలు వాడెవడో, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎక్కడుంటాడో తెలుసుకోండి.
అంటే మీరు ఫారెన్ నుంచి వచ్చింది ఫ్యాక్టరీ కోసం కాదా, ఆ అమ్మాయి కోసమా? అసలు ఏం జరిగింది సార్?
అది నీకు తెలియాలంటే ముందు మా అమ్మ గురించి నీకు తెలియాలి. మా అందరితో సరదాగా నవ్వుతూ ఉన్నా తన మనసు మాత్రం ఇంకెక్కడ ఉందని నా ఎంగేజ్మెంట్ రోజు తెలిసింది. ఏమా ఫీల్ అయ్యావా? మీరు గేమ్ ఆడితే నేను డబుల్ గేమ్ ఆడాను, ఎలా ఉంది?
నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాను రా. నేను చేసిన తప్పు నీ ద్వారా సరిచేద్దాం అనుకున్నాను. నాకు అవకాశం లేకుండా చేశావు.
ఏంటమ్మా, ఏంటి నువ్వు మాట్లాడేది?
ఇన్నాళ్ళు మనకెవరు లేరని అబద్ధం చెప్పానురా. మన వల్ల చాలా కోల్పోయిన వాళ్ళు, మన వల్ల బాధపడిన వాళ్ళు, మన మీద ఇంకా కోపంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. నాకు నలుగురు అన్నయ్యలు. వాళ్ళకి నేనంటే ప్రాణం, నాకు వాళ్ళంటే ప్రాణం కన్నా ఎక్కువ. అదే ఊర్లో మా పెద్దన్నయ్యకు ఉన్న ఒకే ఒక బెస్ట్ ఫ్రెండ్ సాయిరెడ్డి గారు. సాయిరెడ్డి గారికి నలుగురు చెల్లెళ్ళు. తమ స్నేహాన్ని బంధుత్వంగా మార్చుకోవడానికి తన చెల్లెలని మా అన్నయ్యలు చేసుకోవాలని, నన్ను సాయిరెడ్డి గారికి ఇచ్చి చేయాలని నిర్ణయించుకున్నారు. నా చదువు పూర్తయిన తర్వాత మా ఇద్దరికి పెళ్లి చేయాలనుకున్నారు. ఈలోపు వాళ్ళ పెళ్లిళ్ళు జరిగిపోయాయి. అప్పటికే నేను మీ నాన్నని ప్రేమించాను. ఈ విషయం మా అన్నయ్యలకి చెప్పే ధైర్యం లేక సాయిరెడ్డి గారికి చెప్పాను.
ఏంట్రా నువ్వు మాట్లాడేది?
ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు.
ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇప్పుడు కాదంటావేంటి? నువ్వు ఆ రోజు మాటిచ్చావనే కదా నీ చెల్లెలని మేం చేసుకుంది.
కానీ మా జాతకాలు కుదరట్లేదని పంతులు గారు చెప్పారు.
ఇప్పుడు దాని పెళ్లి క్యాన్సిల్ అయితే తెలిస్తే ఎంత బాధపడుతుంది?
నేను మాత్రం మీ చెల్లిని పెళ్లి చేసుకోలేను, క్షమించండి.
ఆ తర్వాత సాయిరెడ్డి గారు మీ నాన్నకి నాకు రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసి ఫారిన్ పంపించేశారు. నా కోసం సాయిరెడ్డి గారు పెద్ద రిస్క్ తీసుకున్నారని తెలుసు, కానీ ఇంత అనర్థం జరుగుతుందని ఊహించలేకపోయాను.
పోరా!
బావా,
మా చెల్లెల్ని ఊరి నుంచి పంపించేసి మన స్నేహానికి ద్రోహం చేశావు. అందుకే మీ చెల్లెల్ని మా అందరి జీవితాన్ని నుంచి పంపించేస్తున్నా. మొగాళ్ళుండి కూడా నీ చెల్లెలు ముండ మోపల్లాగా నీ కళ్ళెదురుగా తిరుగుతుంటే నువ్వు జీవితంతో కుళ్ళి కుళ్ళి ఏడవాలి.
అప్పటికే మా వదిన ప్రెగ్నెంట్, పుట్టింట్లోనే ప్రసవించి అక్కడే ఉండిపోయింది. తనకి కూతురు పుట్టిందని తెలిసి తన కూతుర్ని తను తెచ్చుకోవాలని మా అన్నయ్య కోర్టుకు వెళ్ళాడు. అమ్మాయి మేజర్ అయ్యేంత వరకు తల్లి సంరక్షణలోనే ఉండాలని, ఆ తర్వాత పెళ్లి చేసే బాధ్యత తండ్రికి అప్పగిస్తూ కోర్టు తీర్పు చెప్పింది. నువ్వెప్పుడైతే పెళ్లి గురించి మాట్లాడవు, మా అన్నయ్య కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తే కనీసం ఆ పెళ్లితోనైనా అందరూ కలుస్తారని సాయిరెడ్డి గారికి ఫోన్ చేశాను.
చూడమ్మా, నీ వల్లే వాళ్ళ కాపురాలు కూలిపోయాయని అందరూ బాధలో ఉన్నారు. పైగా నువ్వు కోడల్ని చేసుకోవాలనుకుంటున్న దివ్య కూడా నీ మీద కోపం పెంచుకుంది.